హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. జై గురుదత్త, జై జై గురుదత్త. నమస్తే అండి. ఇవాళ మీకు నేను ఒక మంచి ప్రాపర్టీని చూపిస్తానండి. నేను కళ్యాణ్ శ్రీవీర్రాజు. నా ఛానల్లో ఇవాళ మీకు ఒక 2200 SFT అండి. ఇప్పుడు ఈ కనిపిస్తున్నటువంటి ఈ ఫ్లాట్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూపిస్తున్నాను నేను మీకు. ఇది మెయిన్ రోడ్డు, అటు చూడొచ్చు మీరు, సౌత్ ఫేసింగ్ అండి main road, 30 feet road main. అలాగే ఇటు లోపల వైపు మనకు వచ్చేసి పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్లో 300 గజాల్లో కడుతున్నటువంటి 2200 SFTకి సంబంధించిన ఒక రెండు ఫ్లాట్లలో భాగంగా రెండో ఫ్లోరు, నాలుగో ఫ్లోరు మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయండి. దాంట్లో భాగంగా 2200 రెండో ఫ్లోర్లో ఫ్లాట్ని మీకు చూపిస్తాను. ఇది within 2 or 2.5 months లోపల మీకు పొజిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని డీటెయిల్స్ అంతా మీకు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా నా ప్రాపర్టీని చూడమని కోరుతున్నాను. మీకు నచ్చితే మీకు డీటెయిల్స్ కూడా అన్ని మీకు వివరంగా పెడతాను, చూడండి. చూడాలనుకునే వాళ్ళు మాకు ఫోన్ చేయండి ప్లీజ్. నాతో కంటిన్యూ కండి. ఇక్కడ మీకు అటు నుంచి మీకు చూపించానండి. ఇక్కడ నుంచి లిఫ్ట్ ఇచ్చారు మీకు. ఈ లిఫ్ట్ భాగం ఇది. ఇటు పక్క నుంచి లిఫ్ట్ నుంచి ఇటు పైకి మెట్లు ఇవ్వడం జరిగింది. ఇది మీకు ఇక్కడ నుంచి పైకి తీసుకువెళ్ళి రెండో ఫ్లోర్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. నాతో రండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది చూడొచ్చు, ఇటు నుంచి రైట్ సైడ్ వైపు నుంచి లెఫ్ట్ ఇవ్వటం జరిగింది మెట్లకి పక్కన వైపే. లెఫ్ట్ నుంచి ఇటు పక్కకి చూస్తే ఇదంతా పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్లో మీరు ఇక్కడ నుంచి మీరు కూడా సపరేట్గా ఒక గ్రిల్ పెట్టేసుకోవచ్చు అండి. ఈ భాగం నుంచి ఇలా వచ్చిన తర్వాత ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అండి. మంచి స్పేషియస్ హాల్ రావటం జరిగింది. హాల్ కూడా మీరు చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉంది ఈ హాల్ అనేది. ఇక్కడ నుంచి ఈ భాగంలో మీరు సిట్అవుట్ కూడా చేసేసుకొని సపరేట్గా డైనింగ్ కూడా చేసుకోవచ్చండి ఈ భాగాన్ని. లేదా ఇటువైపు హోమ్ థియేటర్ సిస్టాన్ని ఇవ్వడానికి అనుకూలంగా ఇవ్వడం జరిగింది. ఈ భాగాన్ని హోమ్ థియేటర్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు మీరు. ఇలా మీరు వచ్చినట్టయితే ఇక్కడ నుంచి చూడొచ్చు హాల్ ఎంత పెద్దగా ఉందనేది మీకు తెలిసిపోతుంది. ఇటు నుంచి ఈ విధంగా మీరు చూసినట్టయితే ఇక్కడ దేవుడి రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది దేవుడి రూమ్ ఇచ్చారు మీకు. లేదు మీకు దేవుడి రూము ఇక్కడ వద్దు అనుకుంటే ఆప్షన్ కూడా వేరేది మనకు చేసుకోవచ్చు. ఇది సామాన్లు కానీ ఏమైనా పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు. ఇటు చూడొచ్చు మీరు, దేవుడి రూమ్ కావాలంటే ఇటు మూల కూడా మీరు చేయించుకోవడానికి అవకాశం ఉందండి ఈ భాగంలో కూడా. సో మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు చేసుకోవడానికి వీలుంది. ఇటు పక్కకి మీరు చూసినట్టయితే రెండు బెడ్రూమ్లు రావటం జరిగిందండి. ఇది ఒక బెడ్రూమ్ అండి.
విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి వచ్చింది ఒక బెడ్రూమ్. ఇది చూడొచ్చు, బెడ్రూమ్ కూడా బాగుందండి, స్పేషియస్గానే. ఇటు పక్కకి మీకు బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ రావటం జరిగింది. చూడండి, 75 గజాలు యూడిఎస్ కింద రావటం జరిగిందండి. 300 గజాల్లో కడుతున్నారు. లలితా నగర్ అంటారు దీన్ని. అల్కాపూర్ చౌరస్తాకి ఒక 1.5 to 2 kilometres రేంజ్లో ఇది ఉంటుందండి. ఇట్లా మీరు వచ్చినట్టయితే ఆపోజిట్లో మీకు ఇంకొక బెడ్రూమ్ రావటం జరిగింది. ఇది కూడా మీకు అటాచ్డ్ బాత్రూమే వచ్చినాయి. 3 బెడ్రూమ్లు 3 అటాచ్డ్ బాత్రూమ్లతోటే రావడం జరిగింది. ఈ బెడ్రూము ఆ బెడ్రూమ్ కంటే ఒక్కరవ చిన్నగా ఉంటుంది. చూడొచ్చు, ఇటు పక్కన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను క్లియర్గా మీకు దీంట్లోనే మెన్షన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇటు నుంచి మీరు వచ్చినట్టయితే ఇక్కడ ఓపెన్ కిచెన్ రావటం జరిగిందండి. చూడొచ్చు, ఇది ఓపెన్ కిచెన్. ఇటు పక్కన ఓపెన్ కిచెన్ రావడం జరిగింది. ఆ కిచెన్కి అవతల పక్కకి మీకు బాల్కనీ, మెయిన్ రోడ్డు కూడా ఒక బాల్కనీ రావడం జరిగింది. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ కూడా పెద్దగానే వచ్చిందండి. ఇది అండర్ వర్క్లో ఉంది కాబట్టి మీకు పూర్తిగా చూపించలేకపోతున్నాం. ఇటు పక్కన వాష్ ఏరియా రావటం జరిగింది. ఇది మీకు ఒక 2 మంత్స్ లోపల మీకు కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. రేటు విషయానికి వచ్చేటప్పటికి 6,000 రూపాయలు ఎస్ఎఫ్టీ చెప్పడం జరుగుతుంది. 5 లక్షలు ఎమ్యూనిటీస్ కింద ఛార్జ్ చేస్తున్నారండి. ఇది మీకు జిఎస్టీ అనేది దీనికి లేదండి, ఎందుకంటే ఓసీ అప్లైడ్ తొందరగా రాబోతుంది తొందరలోనే. సో దాని నుంచి మీకు జిఎస్టీ అయితే లేదండి. 6,000 కూడా స్మాల్ నెగోషియేషన్ ఉంటుందని అంటున్నారు బిల్డర్ గారు. మీకు నచ్చితే కనుక చూడొచ్చు. ఇప్పుడు మనము లాస్ట్ మాస్టర్ బెడ్రూమ్ని చూద్దామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మంచి స్పేషియస్గా ఉన్న మాస్టర్ బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనేది రావటం జరిగింది. ఇది కూడా ఇటు పక్కకే అటాచ్డ్ బాత్రూమ్ అనేది మీకు క్లియర్గా చూడొచ్చు. ఇటు పక్కన మీకు ఈ పక్కకి మాస్టర్ బెడ్రూమ్ అనేది కూడా అటాచ్డ్ బాత్రూమ్తో సహా ఉన్నది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో మొత్తం మీరు చూసి చూడాలి అనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన ఇలాంటివన్నింటినీ మరిన్ని వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు పక్కనే బెల్ ఐకాన్ బటన్ని ప్రెస్ చేయడం వల్ల మీకు ఫర్దర్ నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుందండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మీకు నచ్చినవి ఏమైనా కావాలంటే డైరెక్ట్గా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీకి సంబంధించిన విషయాన్ని క్లియర్గా ఒక్కసారి చెప్పడం చేస్తానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 300 గజాల్లో కట్టడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్ ఉన్నటువంటి ఓపెన్ ప్లాటు. దీంట్లో మీకు నార్త్ తోటి పర్ ఫ్లోర్ 1 కాన్సెప్ట్ 4 ఫ్లాట్లు కట్టడం జరిగింది.
ఇది వచ్చేసి 2200 SFT రెండో ఫ్లోర్ చూస్తున్నాం. నాలుగో ఫ్లోర్ లాస్ట్ ఫ్లోర్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ విధంగా ఫాల్ సీలింగ్ కూడా అన్ని చేసే మీకు కంప్లీట్ చేసే ఇవ్వడం జరుగుతుందండి. 6,000 రూపాయలు SFT, 5 లక్షలు ఎమ్యూనిటీస్ అండి. దీన్ని చూడాలనుకున్న మాకు కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదు. ప్రాపర్టీ కొంటే మటుకు 1% అనేది ఫైనల్ రేట్ మీద ఆధారపడి ఉంటుందండి. This is Kalyan. Thank you for watching my channel. Thank you.